Hi, welcome to our channel. అమెరికాలో ఉన్న వాళ్ళకి green card చాలా ముఖ్యమని అందరూ అనుకుంటూ ఉంటారు. అసలు ఈ గ్రీన్ కార్డ్కి సంబంధించి చాలా డౌట్స్ని మనం గత ఎపిసోడ్లో మాట్లాడేసుకున్నాం అడ్వకేట్ ఆదిత్య మల్లెల గారితో. సో ఈరోజు నాతో ఆదిత్య గారు మళ్ళీ ఉన్నారు. ఈరోజు టాపిక్ ఏంటంటే green card వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, అసలు green card అంత ముఖ్యమా, దాని గురించి వాళ్ళు ఎందుకు అంతలా తపన పడిపోతున్నారు, అంత ముఖ్యమని వాళ్ళు భావిస్తున్నారు అమెరికాలో ఉన్న వాళ్ళంతా కూడా. దానికి సంబంధించి ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా టెన్షన్ పడిపోతున్నారు, అయ్యో మా వాళ్ళకి రాదేమో అని చెప్పేసి. దీనికి సంబంధించి మనం ఆదిత్య గారితో మాట్లాడదాం. హలో ఆదిత్య గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. బాగున్నా, మీరు?
Fine fine, good to see you.
Good to know that. Yeah!
Green కార్డ్కి సంబంధించి మనం ఒక ఎపిసోడ్లో మాట్లాడేసుకున్నాం.
అవునండి.
green card ఎంతవరకు అవసరం, దానికి సంబంధించి కోర్టులో ప్రస్తుతానికి ఉంది, ఎలాంటి దానికి వచ్చేస్తుంది, తీర్పు ఏ విధంగా వెలువడుతుంది అనేది ఇప్పుడు అయితే అంత సస్పెన్షన్లో ఉంది.
అవునండి.
ఫైన్. ఇప్పుడు అసలు ఆ గ్రీన్ కార్డ్కి ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి? ఎందుకంటే పుట్టగానే పిల్లలకి green card చాలా అప్పుడు ఇచ్చేస్తారు కాబట్టి ఈజీ ప్రాసెస్ అయిపోతుంది, ఇన్నేళ్ళు వెయిట్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి అందరూ అనుకునేవాళ్ళు.
సిటిజన్‌షిప్ వస్తది. అవును. యాహ్!
కానీ దానికి నిజంగానే అన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయా?
డెఫినెట్‌గా అండి. సో, యూఎస్ ఎళ్ళాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళ final destination green card. Green card తెచ్చుకోవాలి అనుకుంటారు. green card వస్తే they will turn as permanent resident అనమాట. పర్మనెంట్ రెసిడెంట్‌గా మారితే so, they have lot of advantages like educational benefits అవనండి, ఎంప్లాయ్‌మెంట్ బెనిఫిట్స్ అవనండి. సో, ఫైనాన్షియల్‌గా స్టేబుల్ అవ్వటానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో, ఎంప్లాయ్‌మెంట్ బెనిఫిట్స్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే పుట్టిన పిల్లలు అక్కడ డైరెక్ట్‌గా సిటిజన్‌షిప్ వస్తది యూఎస్‌లో. సో, వాళ్ళకి గ్రీన్ కార్డ్‌తో కూడా పని లేదు. బట్ ఏంటంటే పుట్టిన పిల్లలు ఎవరైతే వాళ్ళ పేరెంట్స్‌కి వాళ్ళు on turning majority they can sponsor their parents. So, parents sponsor చేస్తే they can go through that process of green card and citizenship అనమాట. అది స్టెప్స్ అలా ఉంటాయి అన్నమాట, స్టేజెస్. మనకి green card రావాలి అంటే ఇప్పుడున్న సినారియోలో హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది ప్రాక్టికల్ సినారియో. సో, గ్రీన్ కార్డ్స్‌లో కూడా చాలా రకాలు ఉన్నాయి. సో, ఎన్ని రకాలు ఉన్నాయి అంటే గ్రీన్ కార్డ్స్‌లో మనము green card మన వాళ్ళు యూజువల్‌గా వెళ్ళే విధానం ఏంటంటే బై త్రూ ఎడ్యుకేషన్ అదొక కేటగిరీ. లేకపోతే త్రూ వర్క్ వెళ్తే అదొక కేటగిరీ. లైక్ బ్యాచిలర్స్ ఉండి ఎక్స్పీరియన్స్ ఉండి ఫైల్ చేస్తే ఒక కేటగిరీ. మనకి మాస్టర్స్ ఉండి వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండి ఫైల్ చేస్తే ఒక కేటగిరీ. లేకపోతే మనం ఏదైనా మల్టీనేషనల్ కంపెనీ ద్వారా మేనేజర్ రోల్ ద్వారా ఫైల్ చేస్తే అదొక కేటగిరీ. యూజువల్గా మన ఏంటంటే ఈబీ టూ ఈబీ త్రీ కేటగిరీస్కి హండ్రెడ్ ఇయర్స్ పైన వెయిటింగ్ లిస్ట్ ఉంది. అలానే ఏంటంటే ఈబీ వన్లో ఈబీ వన్ ఏ బీసీ అలా కేటగిరీస్ ఉన్నాయి. సి కేటగిరీలో ఏంటంటే మేనేజర్ రోల్ ద్వారా మన మల్టీనేషనల్ కంపెనీ ద్వారా ఫైల్ చేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే ట్వంటీ టూ నుంచి పెండింగ్ ఉన్నట్టుంది. దానికి కూడా ఒక ట్వెల్వ్ ఇయర్స్ అలా లైన్ ఉంది waiting list. E B one A B కేటగిరీస్లో ఏంటంటే మనకి రీసెర్చ్ అండ్ పబ్లికేషన్స్, పిహెచ్డి ఉంటాము, పేటెంట్ రైట్స్, లేకపోతే అవుట్ స్టాండింగ్ ఏదన్నా నోబెల్ ప్రైజ్ నామినీస్, లేకపోతే మనకి ఏదన్నా కల్చరల్ అండ్ లిటరరీ పరంగా, ఆర్ట్స్ పరంగా ఏదన్నా మంచి అభివృద్ధి ఉన్నది, లేకపోతే అవార్డ్స్ వచ్చి ఉండి, లేకపోతే రికగ్నైజ్ అయ్యి ఉంటే వాటిని బేస్ చేసి కూడా green cards వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. అవి మనకు కొంచెం త్వరగా వచ్చే అవకాశం ఉందన్నమాట. వాటికి వెయిటింగ్ లిస్ట్ అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట ఈబీ టూ ఈబీ త్రీ కేటగిరీస్లో. అలానే ఇందాక చెప్పినట్టు పిల్లలు పేరెంట్స్ స్పాన్సర్ చేయొచ్చు ఎవరైతే green card citizen citizen అయిపోయారో. అలానే సిటిజన్ అక్కడ పెళ్లి చేసుకుంటే వాళ్ళకు కూడా green card వచ్చింది, అదొక కేటగిరీ అనమాట. నెక్స్ట్ సిబ్లింగ్స్కి అంటే బ్రదర్స్కి కానీ సిస్టర్స్కి కానీ స్పాన్సర్ చేయొచ్చు. ప్లస్ మన రెఫ్యూజీ are asylum ద్వారా వెళ్తే అలా కూడా green cards వస్తాయి. రెఫ్యూజీ అండ్ అసైలం అంటే శరణార్థులు అనమాట. ఇప్పుడు ట్రంప్ ఎక్కువ ఫోకస్ చేస్తుంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే యూఎస్లోకి బార్డర్స్ మెక్సికోలో నుంచి లేకపోతే కెనడాలో నుంచి ఎంటర్ అయిపోతున్నారో వాళ్ళు వచ్చేసి ఏంటంటే పొలిటికల్ అసైలం రెఫ్యూజీ అడుగుతున్నారు. So most of the time మనకి ఏంటంటే డంకీ మూవీ చూస్తే డంకీ మూవీలో చూపిస్తాడు, వీళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళి మాకు ఇండియా నుంచి థ్రెట్ ఉందని చెప్పి యూకేలో పొలిటికల్ అసైలం అడుగుతారు అనమాట, రెఫ్యూజీ. సో హ్యూమన్ రైట్స్ని అప్హోల్డ్ చేయాలని వాళ్ళకి టెంపరీ వర్క్ వీసాలు ఇచ్చి అలానే ఏంటంటే స్క్రూటినీ చేసి ఫర్దర్గా వాళ్ళకి ఏంటంటే green card వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. అది కూడా ఫాస్ట్గా వస్తుంది అనమాట green card. అయితే దాన్ని కూడా మిస్యూజ్ చేస్తున్నారు కొంతమంది, ఓవర్ స్టే చేసి లేకపోతే ఇల్లీగల్గా యూఎస్లోకి ఎంటర్ అయిపోయి. సో ఇంతకుముందు ఏంటంటే డిజిటల్ రికార్డ్స్ ఉండేవి కాదు, టూరిజం మీద ఎంటర్ అయిపోయి పిల్లల్ని కంటము, లేకపోతే ఓవర్ స్టే చేసి అక్కడే ఉండిపోయి స్లోగా green card తెచ్చుకుంటాం, అలా చేశారు. సో ఇవన్నీ కూడా మిస్యూజ్ చేయటం, ఎక్స్ప్లాయిట్ అక్కడ ఉన్న సిచ్యువేషన్ని ఎక్స్ప్లాయిట్ చేసి యూజ్ చేసుకున్నారు అనమాట. సో green card అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎవరికైనా కూడా మిమ్మల్ని ఎవరు బయటికి వెళ్ళిపోమని అనలేరు అనమాట green card ఉంటే. సో green card మీద మీరు పర్మనెంట్ రెసిడెంట్గా గుర్తించబడతారు. సో ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ కూడా ఎలా క్లాసిఫై అవుతాయి అంటే మీరు అక్కడ స్టేట్ పబ్లిక్ యూనివర్సిటీస్ ఉంటాయి, ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉంటాయి, అలానే కాలేజెస్ ఉంటాయి. మనకి ఏంటంటే ఇన్ స్టేట్ అంటే ఏంటంటే మనకి ఇన్ స్టేట్ ట్యూషన్ ఫీ కింద మనం క్వాలిఫై అయితే, డొమెస్టిక్ స్టూడెంట్స్ కింద క్వాలిఫై అయ్యామనుకోండి, మనకున్న బెనిఫిట్ ఏంటి అంటే మన ట్యూషన్ ఫీ ఏదైతే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కడుతున్నారో వా దానికంటే almost three to five times మనం బేస్డ్ ఆన్ the university తక్కువ కట్టే అవకాశం ఉంటుంది. మోర్ ఓవర్ ఎవరైతే డొమెస్టిక్ స్టూడెంట్స్ పెద్ద యూనివర్సిటీస్కి వెళ్ళాలనుకున్నారు అనుకోండి, ఎక్కువ సీట్స్ ఉంటాయి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ సీట్స్ కంటే. సో వాళ్ళకి ఏంటంటే సో పెద్ద యూనివర్సిటీస్లో వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవాలి, మాకు అడ్మిషన్ రావాలంటే వాళ్ళకి త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అంటే మన వాళ్ళు ఏంటి, మనం వెళ్ళి అక్కడ చదువుకుంటుంటే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఉంటాయి, ఎక్కువ ట్యూషన్ ఫీ కట్టాలి, ప్లస్ మనం బయట వర్క్ చేయడానికి లేదు.
ఓకే.
సో ఎందుకంటే మనం only on campus twenty hours limited మాత్రం చేయాలి. green card ఉన్న వాళ్ళకి అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు.
వాళ్ళు డెఫినెట్గా N number of hours work చేసుకోవచ్చు, ఇండస్ట్రీకి డైరెక్ట్గా ఎక్స్పోజ్ అయిపోవచ్చు. అయితే గ్రీన్ కార్డులో ఇన్ని రకాలు ఉన్నాయని చెప్తున్నాను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాం, హండ్రెడ్ ఇయర్స్ పైన పడుతుందని మనం మాట్లాడుకోవడం జరిగింది. త్రూ ఇన్వెస్ట్మెంట్ కూడా green card ఉందన్నమాట. త్రూ ఇన్వెస్ట్మెంట్ green card ఏంటి అంటే చాలా ఫాస్ట్గా వచ్చింది. ఇప్పుడు నేను చెప్పిన కేటగిరీస్ అన్నిటికంటే కూడా green card చాలా ఫాస్ట్గా వస్తుంది జరిగింది త్రూ ఇన్వెస్ట్మెంట్. మనకి ఈ త్రూ ఇన్వెస్ట్మెంట్ బై ఇన్వెస్ట్మెంట్ ఏమంటారు అంటే ఈబీ ఫైవ్ వీసా అని ఒక వీసా ఉందండి.
ఓకే,
సో ఆ వీసా ఏంటి అనేది మనం ఫర్దర్ వీడియోస్లో ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. బట్ ఈబీ ఫైవ్ వీసా ద్వారా మనకి చాలా ఫాస్ట్గా green card రావడం జరిగింది.
ఈబీ ఫైవ్ని అప్రోచ్ అయ్యి ఈ విధంగా green card పొందడానికి ఎంతమంది ఆసక్తిగా ఉన్నారు, ఎంతమంది సుముఖంగా ఉన్నారు ఆదిత్య గారు?
చాలామంది ఉన్నారండి. సో దానికి చాలా హ్యూజ్ డిమాండ్ ఉంది. సో ఇంతకుముందు కూడా ప్రీవియస్ లాలో అంటే ఈబీ ఫైవ్ అనేది ట్వంటీ ట్వంటీ టూ లాలో రివైజ్ అయింది. మనకి reform Nationality and Immigration Act కింద Reforms and Integrity Act twenty twenty two to twenty twenty seven వరకు ప్రొటెక్ట్ అయ్యి ఉంది. ట్వంటీ ట్వంటీ టూకు ముందు ఉన్న లాలో వెయిటింగ్ లిస్ట్లో కూడా వెళ్ళింది అనమాట ఈబీ ఫైవ్ కేటగిరీ. అంటే అంత డిమాండ్ ఉండటం వల్ల అప్పుడు తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఖర్చు ఉండేది, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఖర్చు కూడా ఇన్ఫ్లేషన్ బేస్ చేసి పెరగటం జరిగింది. సో ఫర్దర్ వీడియోస్లో మనం ఈబీ ఫైవ్ గురించి ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. బట్ గ్రీన్ కార్డ్లో మనకి చూస్తే నేను కొన్ని ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ గురించి మీకు చెప్పాను. అలానే ఇంకా green card ద్వారా ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్స్ ఏముంటాయి అనేది కూడా చెప్పడం జరిగింది. సో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఎవరన్నా వర్క్ చేయాలనుకోండి, వాళ్ళు green card holders లేకపోతే సిటిజన్స్ అయి ఉండాలి ఆబ్వియస్గా, అది కూడా ఒక అడ్వాంటేజ్. సో మన వాళ్ళు ఏంటి హెచ్ వన్ బి మీద ఉండి జాబ్స్ మారాలనుకోండి, వాళ్ళకి అంత ఈజీ కాదు. అలానే ఇప్పుడు రెసెషన్ లాంటిది ఏదన్నా వచ్చింది అనుకోండి, జాబ్స్ పోయినాయి అనుకోండి, వాళ్ళు యూఎస్లో అక్కడే ఉండి స్టేటస్ మెయింటైన్ చేయాలి అంటే వాళ్ళకి ఇబ్బంది అయ్యిద్ది. సో హెచ్ వన్ బి మీద ఉన్నప్పుడు కూడా మనం I one forty అంటే గ్రీన్ కార్డ్కి అప్లై చేసాం, మన కంపెనీ మనకు అప్లై చేసింది అని దాన్ని బేస్ చేసుకుంటేనే మనం ఎన్ని ఇయర్స్ అయినా ఆ హెచ్ వన్ బిని రెన్యూ చేసుకుంటా ఎవ్రీ త్రీ ఇయర్స్కి రెన్యూ చేసుకుంటా ఉండొచ్చు. లేకపోతే ఏంటంటే దాన్ని ఒక డ్యూరేషన్ ఓన్లీ సిక్స్ ఇయర్స్కి లిమిటెడ్ ఉంటుంది. మళ్ళీ దానికి ఏంటంటే హోల్డ్ తీసుకొని మీరు మళ్ళీ ఎంప్లాయ్మెంట్కి ఏం ఆపర్చునిటీస్ ఉన్నాయో ఎత్తుక్కోవాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. సో green card ఉన్న వాళ్ళకి వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ చాలా బెనిఫిట్స్ ఉండి సో వాళ్ళ యొక్క నెక్స్ట్ ప్రోగ్రెస్ అనేది సెక్యూర్ అవడానికి అవకాశంగా ఉంటుంది అనమాట. అందువల్ల green card అనేది చాలా ఎసెన్షియల్ అనమాట ఎవరికైనా.
అయితే అమెరికాలో ఇప్పుడున్న పరిస్థితుల్లో green card పొందడం చాలా కష్టమనే చెప్పాలి. కానీ ఈబీ ఫైవ్ ప్రాసెస్ ద్వారా అమెరికాలో ఉన్న వాళ్ళు ఆ green card అనేది త్వరగా సులువుగా పొందొచ్చు అంటారు.
త్వరగా సెటిల్ అవ్వచ్చు
రైట్, దీని గురించి మనం మరో ఎపిసోడ్లో మళ్ళీ మాట్లాడదామండి.
డెఫినెట్గా. Sure, Okay అండి, thank you.
Thanks for joining. E B five వీసాకి సంబంధించి మనం మరో ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాం. Stay tuned.